హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు పూజ చేస్తానని చెప్పాను కదా, ఎప్పుడో వదిలేసాను, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశానని చెప్పాను కదా. సో ఇది కంటిన్యూ అవుతుందన్నమాట ఇక్కడ నుంచి ఎప్పటికీ కూడా. అది ఎందుకు అయింది అనేది కూడా నేను కింద వీడియోలో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ చింత చిగురు మొన్న 3-4 డేస్ బ్యాక్ అనుకుంటాను. సో అప్పుడు మా పొలంకి వెళ్ళినప్పుడు సో అక్కడ చింత చిగురు అంటే అప్పుడప్పుడే కొనలకి అవుతుందన్నమాట. ఆల్రెడీ పైన అంతా ముదిరిపోయింది, కొద్ది కొద్దిగా ఉంటే కష్టపడి ఏదో తెంపుకొచ్చాను. సో అది బాగా నైట్ వచ్చిన తర్వాత, మేము ఆఫ్టర్నూన్ అలా వచ్చాంలేండి, నైట్ కడిగి పెట్టి బాగా ఒక పొడి బట్టలో చుట్టేసి పెట్టాను, అది కూడా కాటను. యాక్చువల్గా నేను దాంతో నేను చట్నీ చేయాలనుకున్నాను. నాకు చింత చిగురు చట్నీ అంటే చాలా చాలా ఇష్టం, అలాగే చాలా బాగుంటుంది. చింత చిగురే కాదు, పప్పు కూడా సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ పప్పు బాగా కడుక్కొని 2 గ్లాసులు తీసుకుని, చిన్న చిన్న గ్లాసుల పప్పు. సో అది కడిగి పెట్టుకొని తర్వాత ఉల్లిపాయలు, తర్వాత కొంచెం జీలకర్ర, మనం కడిగి పెట్టుకున్నటువంటి చింత చిగురు, కారం 2 టీ స్పూన్లు వేసాను. మీకు కారం తగినంత వేసుకోండి. తర్వాత ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే నీళ్ళు ఎక్కువ పడితే పొరపాటున పైకంతా చిట్లుతుంది. అలాగే నూనె వేయడం వల్ల కూడా కొంచెం త్వరగా కుక్ అవుతుంది అనమాట. ఇది రీజను ఆయిల్ వేయడానికి. ఇంకా మళ్ళీ దాన్ని ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది పప్పు. ఇంకొంచెం ఉడికినా కూడా పర్లేదు. నేనైతే కొంచెం తొందరగానే ఆఫ్ చేశాను. బాగా చల్లగైన తర్వాత, అదే విజిల్ పోయిన తర్వాత మూత తీసుకోవాలి, లేదంటే పేలిపోయే ప్రమాదాలు ఉంటాయన్నమాట. చల్లగైపోయింది కదా, సో కొంచెం మనం 2 టీ స్పూన్ల కారం వేసుకున్నాం కాబట్టి 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆకుకూరలు వేసేటప్పుడు ఉప్పు తక్కువగానే వేసుకోవాలన్నమాట. అది గుర్తుంచుకోండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ అవుతుంది ఆకుకూరల వల్ల. బాగా మీకు సాధ్యమైనంత వరకు బాగా కలిపి కలిపి మెత్తగా చేసుకుంటాను నేను. నేను గంటతోనే చేస్తానండి, పప్పు గుత్తి ఏం వాడను. మామూలుగా నేను పప్పు గుత్తి కంటే తొందరనే మెత్తగా అవుతాయి కదా ఇప్పుడు పప్పు. నేను ఇక్కడ పప్పులో వెల్లుల్లిపాయలు వేయలేదండి, మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవచ్చు. వేస్తాను కానీ ఎండాకాలం ఎందుకో నాకు వద్దులే అనిపిస్తుంది. అవి కొంచెం ఎక్కువగా వేడి చేస్తాయి కదా, దాని బదులుగా సేమ్ టేస్ట్ రావాలంటే ఇంగువ వేసుకోండి. నేనైతే ఇంగువ వేసి తాలింపు పెట్టేశాను. సూపర్ సూపర్గా ఉంటుంది ఇంగువతో పప్పు తాలింపు పెట్టుకుంటే. ఒక్కసారి ట్రై చేయండి, మరీ మరీ అదే పెట్టుకొని తింటారు అనమాట. చూడండి, చాలా చాలా టేస్ట్ అయినటువంటి పప్పు రెడీ. నేనైతే తినలేదు, సో మరుసటి రోజు కొంచెం మిగిలించుకొని తిన్నాను అనమాట.
ఈరోజు ఫ్రైడే కదా, మీకు తెలిసిందే కదా, నేను పులుపు తినను, అందుకోసం తినలేదనమాట. పిల్లలు తిన్నారు, చాలా చాలా టేస్టీగా ఉందని చెప్పారనమాట. ఇంకొకటి గార్డెన్ చూపిస్తున్నాను. ఆకుకూరలన్నీ మొలిసిపోయాయండి. నేను పసుపు పీకిన వెంటనే 2 రోజుల తర్వాతనే వేసాను అనమాట ఆకుకూరలు. ఎందుకంటే వేస్ట్ కాకూడదు ప్లేస్. మళ్ళీ నెక్స్ట్ ఈ ఆకుకూరలు తీసేసిన వెంటనే ఇంకొకటి వేసుకుందాం, ఎందుకు ఊరికే ప్లేస్ అలా ఊరుకుంచడం ఎందుకని అలా వేస్తూ ఉంటాను అనమాట. ఆకుకూరలు చాలా త్వరగా వచ్చేస్తాయి. ఆకుకూరలన్నీ కట్ చేస్తున్నాను. ఇవి కూడా లేటుగానే కోసాను అనమాట. ఎందుకు లేటుగా కోసానంటే ఎప్పుడు చూడు మార్నింగ్ లేయగానే పని ఎంత అయిపోయేసరికి మధ్యాహ్నం అవుతుంది. ఆ మధ్యాహ్నం కొయ్యాలంటే ఎండ మండిపోతుంది అనమాట. కింద కాళ్ళు పెట్టడానికి కూడా వల్ల కావట్లేదు. కానీ ఈ ఆకుకూరలు మాత్రం చాలా చాలా ఎండలో కూడా ఇంటికి కావాల్సినటువంటి ఆకుకూరలు అయితే నాకు వచ్చేస్తున్నాయండి. సో నేను తోటకూరనే దాదాపు వారం మొత్తం ఉపయోగించేలాగా వస్తుంది. మళ్ళీ కట్ చేసామనుకోండి సగానికి, సో మళ్ళీ అవి మొలకలు వస్తాయి. ఈ తోటకూర కంటే ఇంకొక తోటకూర ఉంటుంది, అదైతే ఇంకా బాగా వస్తుందన్నమాట. చూడాలి మరి, ఇది కోస్తున్నాను కానీ వస్తుందా లేదా నాకు కూడా డౌటే. అయినా కూడా కాడల వరకు ఉంచేసి పెడుతున్నాను. ఒక సగం వరకు అంటే ముక్కాలు భాగం కట్ చేశానులేండి. కట్ చేసి అన్నీ వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఎక్కువగానే వచ్చింది. అది 2 రోజులు సరిపడా అవుతుందేమో. గోంగూర కూడా నా దగ్గర 2-3 రకాలు ఉందండి. ఒకటి నాటు గోంగూర, ఒకటి ముళ్ళ గోంగూర, ఇంకొకటి తెల్ల గోంగూర, ఇంకొకటి ఎర్ర గోంగూర. అదే రెండు రకాలే రండి. వాటిని ఒక్కొక్క విధంగా పిలుస్తారు. అవి కూడా ఒకరోజు అది, ఒకరోజు ఇది, ఒకరోజు అది అన్నట్టుగా నేను బయట అస్సలు ఆకుకూరలు కోయట్లేదు. ఇంకా పాలకూర కూడా వేసాను, కానీ ఈ పిచ్చుకలన్నీ వచ్చి ఆ పాలకూర మొక్కలు ఒకటే పీక్కొని తింటున్నాయి. మళ్ళీ తోటకూర తినవు, గోంగూర తినవు, ఇంకేమి పట్టించుకోవు అవి. పాలకూర మాత్రమే తింటున్నాయి ఇవి. అదేంటో నాకు అర్థమే కాదు. సో ఇంకా నేనేం చేయలేను. నేను వచ్చేసరికి అవి పారిపోతున్నాయి. ఇంకా నేనేం అనలేదు కూడా, వదిలేసాను వాటిని అనమాట. ఎన్నిసార్లు పాలకూర పెట్టినా, పైన పెట్టినా, కింద పెట్టినా కూడా వాటికి ఎలా తెలుస్తుందో నాకు తెలియదు. కానీ మొలకలు చిన్న చిన్న మొలకలు రాగానే పీక్కొని పీక్కొని తినేస్తున్నాయి అనమాట. అది కారణం. ఇన్ని రోజులు నేను చాలా బాధపడేదాన్ని, ఎందుకు అన్ని ఆకుకూరలు వస్తున్నాయి, పాలకూర మాత్రం ఎందుకు రావట్లేదని. చాలా అబ్జర్వేషన్ పెట్టిన తర్వాత తెలిసింది ఏంటంటే మొలకలు వస్తున్నాయి, మొలకలు వచ్చిన వెంటనే పిట్టలు తినిపోతున్నాయి, పావురాలు, రకరకాల పిచ్చుకలు ఉన్నాయి మా చెట్టు పైన. నిజంగా మార్నింగ్ లేగానే వాటి కిలకిల అరుపులతోనే బాగుంటుందన్నమాట. కానీ ఇంకేం చేస్తాం, మనం ఏం అనలేం కదా, పోనీలే వాటికి ఆనందం కలిగింది తినేసింది అనుకుంటాం. అదేదో ఇవన్నీ తినొచ్చు కదా, ఇవి పట్టించుకోమన్నమాట. ఈ పీకేస్తున్నాను చూడండి, ఆకుకూరల్లో అక్కడక్కడ గడ్డి అచ్చం తోటకూర లాగే ఉంటాయన్నమాట. మనం కూడా ఫస్ట్ టైం వేస్తే అస్సలు కనుక్కోలేం వాటిని. సో నిదానంగా మనకు తెలుస్తుంది అనమాట ఒక్కొక్కటి వాటికి ఉండే డిఫరెన్స్. సో తోటకూర అయితే మనం బయట కొనుక్కునే తోటకూర కంటే ఇంట్లో తోటకూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఎంత టేస్ట్గా ఉందంటే మళ్ళీ మళ్ళీ మనకు తోటకూర కావాలని అంటారనమాట. పాలకూర కంటే పాలకూర కూడా బాగుంటుంది, కానీ నాకు పాలకూర ఉంచట్లేదు ఈ పిట్టలు. ఏం చేస్తాం, ఏమనలేం. ఆకుకూరలు మనం పెంచుకోవాలంటే ఎప్పుడు మనం నీడలోనే ఉంచాలండి. అంటే నీడకే పెంచాలి. అస్సలు ఆకుకూరలు ఎంత డెలికేట్గా ఉంటాయంటే అంత డెలికేట్గా ఉంటాయి. ఎండకు అస్సలు తట్టుకోలేవు. కింద ఎప్పుడు తడిగా ఉండాలి, పైన నీడగా ఉండాలి స్పెషల్గా. అప్పుడు మాత్రమే ఇవి బతికి బట్టగడతాయి, లేదంటే వన్ డేకే చచ్చిపోతాయి అన్నమాట. అంత డెలికేట్గా ఉంటాయి. నాకేంటంటే ఇటుపక్క దక్షిణం వైపు ఒక ఇల్లు అయిందనమాట పెద్దగా. సో దాని నీడ ఎప్పుడు పడుతూ ఉంటుంది, అందువల్ల అవి బ్రతుకుతున్నాయి అనమాట. ఇంకా వేరే చెట్లు అయితే ఒక్కటి కూడా బ్రతకట్లేదండి. నాకు ఇంతకుముందు గుంపులు గుంపులుగా గులాబీలు వచ్చేవి. ఇటుపక్క నేను ఎక్కువగా గులాబీలు, మల్లె పువ్వులు, ఇంకా ఏంటి బొప్పాయిలు అవి వేసేదాన్ని. అసలు ఒక పండు కాయట్లేదు, ఒక పువ్వు కాయట్లేదు. ఓన్లీ ఆకుకూర పసుపు మాత్రమే కాస్తుంది. నేనైతే చాలా బాధపడుతున్నాను. ఇంకా పోనీలే సర్దుకుందామనేసి మనమైతే ఇల్లు అయితే తీసేయలేం కదా వాళ్ళది, అందుకని ఇంకా అడ్జస్ట్ అయ్యి ఆకుకూరలతో సరిపెట్టేస్తున్నాను అనమాట. అదండి మ్యాటర్. ఇంకా వచ్చేసి అంత అయిపోయింది చూడండి. ఇక సగం సగం వదిలేసాను. ఇవి ఒక్కసారి వేసాను కదా కాకరకాయ, మళ్ళీ మళ్ళీ అదే వచ్చేస్తుంటాయి పడి వాటి విత్తనాలు. అప్పుడప్పుడు పండు అయితే నేను కిందనే పడేస్తాను కదా, వాటి వల్ల మొలిసినవి అవి మళ్ళీ కాస్తాయి అనమాట. కాకరకాయ ఏమి ఇబ్బంది లేదు, పడిన కొద్దీ మొలుస్తూనే ఉంటాయి. సో బాగుంటాయి అనమాట. పెద్దగా కాయకపోయినా పర్లేదు కానీ ఒకటి రెండు కాసినా సరే మాకు సరిపోతుంది. ఇక్కడ చూడండి నా చేతుల దగ్గర ఉన్నాయి కదా, అవన్నీ స్వీట్ పొటాటోస్ అనమాట. గంజిగడ్డలు, మా ఊర్లో గంజిగడ్డలే అంటారు, నాకు గంజిగడ్డలనే గుర్తొస్తుంది. ఇక్కడేమో మోరంగడ్డలు అంటారు. సో మీ దగ్గర ఏమంటారు ప్లీజ్ నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఆ గోంగూర కూడా చాలా అవుతుంది, కానీ గోంగూర తెంపట్లేదు, ఎందుకంటే అది ఇంకా కొంచెం పెద్దగా కావాలి, అప్పుడే అది బలంగా పొడుగ్గా పెరుగుతుంది. చూడండి నేను సగం సగమే కట్ చేశాను టెస్టింగ్ కోసం అనమాట. అయినా కూడా కాడలు చాలా బలంగా ఉన్నాయి, కాకపోతే అవి ఒరిగిపోతున్నాయి మేము పెట్టే వాటర్ వల్లనో ఇంకా ఫోర్స్ వల్లనో దేంతో నాకు తెలియదు. కానీ చూసారుగా ఎంత అంటే ఎంత డబల్ త్రిబుల్ వచ్చింది ఆకుకూర. సో చాలా చాలా హ్యాపీ అనమాట. ఒకసారి నా గార్డెన్ చూసేయండి. ఎండాకాలం మొత్తం మల్లె చెట్టు, అది జాజి మల్లె చెట్టు మొత్తం కట్ చేశాను, అయినా మళ్ళీ వచ్చేసింది. అప్పుడెప్పుడో పెట్టానమాట బంతి మొక్కలు. మా కారుకు కట్టినటువంటిది పూలమాల ఉంటుంది కదా, అవి అక్కడ దండం పైన వేసాము. అవి పడి మోలిస్తే వాటిని అక్కడక్కడ అక్కడక్కడ పెట్టానమాట. బంతి మొక్కలు బాగున్నాయి. ఇప్పుడు మళ్ళీ తెల్లవి పెట్టానండి వంకాయలు. సో తెల్ల వంకాయ విత్తనాలు ఎవరు ఇచ్చారని అడిగారు కదా నా వంకాయల వీడియోలో. సో అవి ఎవరిచ్చారంటే మా ఎదురింటి ఆంటీ ఉంటుంది, ఆ రమ ఆంటీ అని. సో ఆంటీ వాళ్ళ ఇంట్లో చెట్టు చూసి ఆంటీ నాకు ఒకటి ఇస్తావా అంటే చెట్టు ఆమె తీసి ఇచ్చింది. ఆ ఒక్క చెట్టుని నాకు చాలా చాలా హెల్ప్ చేసింది. నేను ఒక్క చెట్టుతో చాలా చెట్లు చేశానండి. నేను ట్రై చేస్తాను ఆ విత్తనాలు తీసి చాలా చాలా అంటే స్టోర్ చేయడానికి. అవి స్టోర్ చేసి నేను అందరికీ పంచేస్తానండి. అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్లో షేర్ చేయండి. చూసారు కదండి, తోటకూర అంతా బాగా అంటే తెంపిన వెంటనే నేను కోసేసి బాగా కడిగి ఒక పొడి బట్టలో, కాటన్ బట్టలో ఆరబెట్టేసి కొద్దిసేపు ఆరిన తర్వాత చుట్టేసి పెడతానండి, మార్నింగ్ త్వరగా అవ్వడానికి అనమాట. ఇది నా టిప్. నచ్చితే లైక్ చేయండి.